కొత్త వీడియోకు సుస్వాగతం. సన్సెట్ చూసారా ఎంత అందంగా ఉందో? ఈరోజు ఆ సన్సెట్ని చూడడానికి మేము పార్క్కి వెళ్ళబోతున్నాం. పార్క్ అంటే మా యూనివర్సిటీ దగ్గరలో ఒక యూనివర్సిటీ ఉంటుంది. ఆ యూనివర్సిటీ పేరు బోడోల్యాండ్ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ పక్కనే బోడోల్యాండ్ park కూడా ఉంటుంది. ఆ పార్క్లో ఈ సన్సెట్ చాలా అందంగా ఉంటుంది. అందుకనే అక్కడికి వెళ్తున్నాం. అలా నడుచుకుంటూ వెళ్తుంటే కూడా చూసారా ఎంత బాగా కనిపిస్తుందో సన్సెట్. అందుకోసమే మేము వెళ్తున్నాం. క్యాంపస్ నుండి నడుచుకుంటూ వెళ్తే ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే. ఎందుకు ఆటోస్ ఉండవు, ఆటోస్లోనే వెళ్ళిపోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఆటోస్ ఉంటాయి, కాకపోతే నడుచుకుంటూ వెళ్తే సన్సెట్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు కదా అని మేమే నడుచుకుంటూనే వెళ్ళాం. అలా అక్కడికి వెళ్ళేసరికి సన్సెట్ మాయమైపోయింది. అది మా ఫాల్టే లేండి, ఎందుకంటే మేమే లేట్ చేసాం. ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వడమే తొందరగా రా అంటే మా నాన్న చాలా లేట్ చేసేసింది. ఇంకా చెట్లు పుట్టలు అన్ని వీడియోస్ తీసుకుంటూ అక్కడ ఒక గంట సేపు అలా లేట్గా వెళ్తే 10 మినిట్స్ కాస్త 20 మినిట్స్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇదిగో బోడోల్యాండ్ యూనివర్సిటీ అని చెప్పాను కదా, ఇదే. అక్కడికి వెళ్ళేసరికి ఓకే బాగానే ఉంది వెళ్తురు, కానీ కాకపోతే అక్కడ నుండి మేము పార్క్కి వెళ్ళేసరికి కొంచెం చీకటి అయినట్టు అయిపోయింది. బోడోల్యాండ్లో కొన్ని స్టిల్ ఇచ్చుకుంటూ మా నాన్న ఫొటోస్ దిగింది. వెళ్తూ వెళ్తూ ఒక ట్రీ కనిపించింది మాకు. ఆ ట్రీ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇటు సైడ్ తిప్పితే ఒక కలర్, అటు సైడ్ తిప్పితే ఒక కలర్ ఉండే. అందుకని దాన్ని స్పెషల్గా మెన్షన్ చేసి మరీ వీడియో తీసాను. అది నేను మీకు ముందు చూపిస్తాను. అలా ఆ ఫొటోస్ అయిపోయిన తర్వాత తిరిగి వెళ్తుంటే ఒక ట్రీ కనిపించిందని చెప్పాను కదా, ఆ ట్రీ ఏమో నేను ఆ ఆకు నచ్చిందని దాన్ని తెంపుకొని వస్తుంటే మా నాన్న తిట్టేసింది. అక్కడే సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, చూసుంటే మాత్రం అంతే. చూడండి, ఇటొక కలర్, ఇటేమో గ్రీన్ కనిపిస్తుంది, తిప్పితే ఏమో థిక్ రెడ్ కలర్ లాగా light brown red mixing colour కనిపిస్తుంది అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంది ఆ ట్రీ, నాకు చాలా నచ్చింది. అక్కడ నుండి మేము పార్క్కి వెళ్ళాం. ఇక్కడ దగ్గరే అయినా కానీ ఈ 4 ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం నేను ఈ పార్క్కి వెళ్ళడం.
అలా అక్కడ నుండి మేము ముందుకెళ్ళిన తర్వాత అక్కడ యాక్చువల్లీ నేను పార్క్ అనగానే ట్రీస్ ఇవే ఉంటాయి అనుకున్నా. ఈ వాటర్ చూసి అయితే ఫుల్ ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. ఎంత బాగా కనిపిస్తుంది మీరే చూడండి. ఈ లొకేషన్ చాలా అంటే చాలా నచ్చింది. ఆ వాటర్ తోటి ఆ లొకేషన్, ఈ సన్సెట్, ఈ అంతా ఈ క్లైమేట్కి సెట్ చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వచ్చేసరికి ఇదిగో ఇక్కడ కూడా కొంతసేపు మేము ఆడుకున్నాం, తర్వాత ఫొటోస్ దిగాం. యాక్చువల్లీ ఇక్కడ ఇది ఏంటంటే ఈ పార్క్ వచ్చేసి సమాధులు ఉంటాయి అన్నట్టు. అంటే దీనికి ఒక స్టోరీ ఉంది, ఈ సమాధులు ఇక్కడ ఎందుకు కట్టించారు, ఇది ఏంటి స్పెషల్ అని అంటే, ముందు ఇక్కడ వెస్ట్ బెంగాల్ వాళ్ళు అస్సాంకి వచ్చి ఈ బోడో వాళ్ళని వాళ్ళ ఐడెంటిటీ లేకుండా చేశారండి. ఇక్కడ నుండి ఇదిగో ఈ వాటర్, ఈ ప్లేస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ కూడా కొంచెం ఆడుకొని మేము ఫొటోస్ కూడా దిగాం. ఇదిగో ఇందాక చెప్పాను కదా మెమోరియల్స్ వాళ్ళ పేర్లు చెక్కారని, ఇదిగో ఇవే అవి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి అన్నట్టు. ఆ బోడోఫా ఏమో హెడ్, అతనిదే ఓన్లీ విగ్రహం ఉంటుంది. అండ్ మిగతా వాళ్ళదేమో మెమోరియల్స్ ఉంటాయి, జస్ట్ వాళ్ళ పేర్లు అవి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఐడెంటిటీ కోసం చనిపోయారు కాబట్టి మీ త్యాగానికి మేము గుర్తుగా ఎప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటాం అనుకుంటూ అవి వాళ్ళు పెట్టారన్నట్టు. ఇదిగో ఇక్కడ కూడా ఇది మెయిన్ అన్నట్టు, దీని మీదనే అలా రాశారు, మీ త్యాగం ఎప్పటికీ మేము గుర్తుంచుకుంటామని. లైక్ ఆంధ్ర నుండి తెలంగాణ ఎలా కావాలని మనం కోరుకున్నామో వాళ్ళు కూడా బెంగాలీస్ నుండి సపరేట్గా మాకు ఒక ఐడెంటిటీ కావాలని. అలాని వాళ్ళు సపరేట్ అయిపోలేదు, బట్ వాళ్ళకు ఇప్పుడు ఐడెంటిటీ ఉంది. That's it for today. For more videos, subscribe to our channel.